యుక్తి చందమామ కథ. అనగనగా ఒక రాజు ఉండేవాడు. అందరి రాజులాగానే మన రాజుగారింట్లో కూడా లెక్కలేనంత డబ్బు, రత్నాలు, మొహరీలు, వెండి గిన్నెలు, బంగారు గిన్నెలు, ఒకటేమిటి విలువైన వస్తువులన్నీ ఉన్నాయి. రాజుగారి దగ్గర ఎంతోమంది నౌకర్లు, చాకర్లు కూడా ఉండేవారు. ఇంతమంది ఉన్నా ఎప్పుడూ రాజుగారింట్లో దొంగతనం జరగలేదు. అసలు ఆ రాజ్యంలోనే ఎన్నడూ దొంగతనం జరగలేదు. హాయిగా రాజ్యం ఏలుతున్నాడు రాజు. ఇలా ఉండగా ఒక రోజున రాజుగారింట్లో ఒక బంగారపు గిన్నె పోయింది. ఎన్నడూ తన ఇంట్లో దొంగతనం జరిగి ఉండకపోవడం చేత రాజుగారు గిన్నె పోయేసరికి చాలా విచారించారు. దొంగని పట్టడం ఎలాగా అని ఆలోచించడం మొదలుపెట్టారు. అలా ఆలోచించగా ఆలోచించగా రాజుగారికి ఒక చక్కటి యుక్తి తోచింది. వెంటనే తన నౌకర్లందరినీ పిలిపించారు. అంతా వచ్చి రాజుగారి ఎదుట నిలబడ్డారు. ఇన్ని సంవత్సరాల నుంచి రాజ్యం ఏలుతున్నా ఎన్నడూ నా రాజ్యంలో దొంగతనం జరగలేదు. అలాంటిది ఇవాళ ఉన్నట్టుండి నా ఇంట్లోనే బంగారపు గిన్నె పోయింది. ఈ దొంగతనం చేసిందెవరో బయటపడతారా లేదా అని రాజు గద్దించి అడిగాడు. నౌకర్లందరూ ఎవరు మటుకు వారు మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు. అప్పుడు రాజుగారు 10 అంగుళాల పొడవు గల కర్రపుల్లలు వాళ్ళందరికీ తలా ఒకటి ఇచ్చాడు. ఇచ్చి, మీలో ఎవరైతే గిన్నె దొంగిలించారో వాళ్ళ కర్రపుల్ల రేపు తెల్లవారేసరికి ఒక అంగుళం పెరుగుతుంది. మీరంతా మళ్ళీ రేపు ఉదయం మీ మీ కర్రపుల్లలను నాకు చూపించాలి. ఎవరి కర్రపుల్ల పెరిగి ఉంటే వాళ్ళు దొంగతనం చేసినట్లు తేలుతుంది అన్నాడు. సరేనని అంతా తలొక కర్రపుల్ల తీసుకుని ఇళ్లకు వచ్చేశారు. గిన్నెను దొంగలించిన నౌకరు ఇలా అనుకున్నాడు. గిన్నె దొంగలించింది నేనే కనుక నా కర్రపుల్ల రేపు పొద్దుటికి అంగుళం పెరుగుతుంది కదా, అందుకని ఇప్పుడే ఒక అంగుళం ముక్క నా కర్రపుల్లలో కోసివేశానంటే తెల్లవారేసరికి మళ్ళీ మామూలుగా 10 అంగుళాలే ఉంటుంది కదా. ఇంక రాజుగారు నేనే దొంగతనం చేసినట్లు ఎలా కనుక్కుంటారు అని ఇలా అనుకుని ఆ నౌకరు తన కర్రపుల్లలో ఒక అంగుళం ముక్క కోసివేసి నిశ్చింతగా నిద్రపోయాడు. తెల్లవారి అందరితో పాటు ఈ నౌకరు కూడా రాజుగారి ఎదుటికి వెళ్ళాడు. అందరి కర్రపుల్లలు అదివరకట్లాగానే 10 అంగుళాలు ఉన్నాయి. పాపం మన నౌకరు కర్రపుల్ల 9 అంగుళాలే ఉండటం చేత రాజుగారి చేతిలో పట్టుబడిపోయాడు. వాడు తను చేసిందంతా బయటపెట్టి గిన్నె తిరిగి తెచ్చి ఇచ్చేశాడు. తర్వాత రాజు ఆ నౌకరుకు శిక్ష విధించి జైల్లో వేశాడు. చూశారా, యుక్తి వల్ల ఎలాంటి కఠినమైన పని అయినా సాధించవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా Sampath channel సబ్స్క్రైబ్ చేసుకోండి.